హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు వీడియో వచ్చేసి set dosa, instant dosa. మనం పొద్దు పొద్దున్న ఎలాంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా స్పంజీగా, టేస్టీగా, చాలా మెత్తగా ఉంటాయి. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకున్నాను. ఇక్కడ ఒక కప్పు సూజీ బొంబాయి రవ్వని, అలాగే ఒక కప్పు కర్డ్ని, కొంచెం పుల్లడిది తీసుకుంటున్నాను. అలాగే పోహాని కూడా ఒక కప్పు వరకు ఇలా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని సోక్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇది ఒక 10 మినిట్స్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. పోహా అనేది తొందరగా నానిపోతుంది కాబట్టి. సో వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వీటిని మీకు ఎంత వీలైతే అంత స్మూత్గా బ్లెండ్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ బ్యాటర్లో మనం సోడాని కూడా ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి హెల్దీ అని చెప్తాను. వీటన్నిటిని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. సో దీన్ని వేరే బౌల్లోకి సపరేట్ చేసుకుందాం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ పెనం వేడి చేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసేసుకొని ఇలా టిష్యూతో అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మన బ్యాటర్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసేసుకొని మొత్తం మనం దోశలాగా స్ప్రెడ్ చేయకుండా జస్ట్ ఇలా కొంచెం మందంగా ఉండే విధంగా చూసుకోవాలి. సో దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు మంచిగా కాల్చుకోవాలి. మనం చూస్తున్నట్లయితే దీనిపైన మనకి ఇట్లా బబుల్స్ అనేవి ఫామ్ అవుతున్నాయి. మనం పుల్లటి పెరుగును వాడినాం కాబట్టి ఇలా ఫామ్ అయ్యాయి. మనం సోడాని యూజ్ చేసినట్లయితే ఇంకా కొంచెం ఎక్కువ హోల్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఈ విధంగా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే విధంగా కాల్చుకోవాలి. సో ఇదే విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని చిటికలో ఈ విధంగా ప్రిపేర్ చేయొచ్చు. సో ఎక్కువ శ్రమ కూడా లేకుండా అందరికీ నచ్చే విధంగా ఇలా దోశ చేసి పెట్టండి. హ్యాపీగా తినేస్తారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నేనైతే ఈజీగా ఒక 3 to 4 వరకు తినేసాను హ్యాపీగా. చాలా చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా. దీన్ని రెడ్ చట్నీ లేదా పల్లి చట్నీతో తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా 10 నిమిషాల్లో ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా టిఫిన్ని ప్రిపేర్ చేసి పెట్టండి. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సపోర్ట్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hit the bell icon for more updates. Thanks for watching. Bye.